ఓం శ్రీ గురుభ్యో నమః. Sivananda Lahari డెబ్ ఎనభై ఒకటో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా శ్రీ అచ్యుతాష్టకంలో ఆరవ శ్లోకం. ధేనుకారిష్టకానిష్టకృద్వేషిః కేశిః కంసకృద్వంశికా వాదకః పోతనా కోపక సురణాఖేలన బాలగోపాలక పాతు మాం సర్వదా. శ్రీకృష్ణ లీలా విలాసాల్లో అద్భుతమైన శ్లోకం. ధేనుకారిష్టకానిష్టకృద్వేషిస ధేనుకారిష్టకానిష్టకృద్వేషిః కేశిః కంసవృద్వంశికా వాదకః పోతనాకోపక సురజాఖేలనః బాలగోపాలక పాతు మాం సర్వదా. ధేనుకారిష్టకానిష్టకృద్వేషిః, ధేనుకాసురుడు అరిష్టకాసురుడు మొదలైన వాళ్ళు పరమాత్మను ద్వేషించారు. వాళ్ళందరినీ హననం చేసేసాడు ఆయన. హ అంటే హననం చేయటం. ధేనుకారిష్టకానిష్టకృద్వేషిః కేశిః, కేశి అనే రాక్షసుని సంహరించాడు. కంసహృద్వంశికానాథక కంసకృద్వంశికావాదక కంసహృత్ కంస కంసహృద్ కంసహృద్ అంటే కంసుణ్ణి నశింపజేశాడు. వంశికావాదక, వంశీ అంటే వేణు, వేణునాదం అద్భుతంగా చేశాడు. పోతన కోపక, పోతనపై కోపించాడు, సంహరించేశాడు. సూరజాఖేలన, సూరజ అద్భుతమైనటువంటి అసురులలో ఒకడు, వాడితో అద్భుతమైన ఖేలన క్రీడలాడాడు ఆయన. బాలగోపాలక పాతు మాం సర్వదా, బాలగోపాలక మాం సర్వదా పాతు. ధేనుకారిష్టకానిష్టకృద్వేషిః కేశిః కంసహృద్వంశికావాదకః పోతనా కోపక సూరజాఖేలనో బాలగోపాలక పాతు మాం సర్వదా. ఇప్పుడు ఎనభై ఆరవ లహరి, ఎనభై ఐదు కాదు, ఎనభై ఒకటి కాదు, ఎనభై ఆరవ లహరి. ఇంతకుముందు ఎనభై ఐదు వరకు పూర్తి చేశాం. ఇప్పుడు ఎనభై ఆరవ Sivananda Lahari. పూజాద్రవ్య సముద్ధయో విరపితా పూజాం కథం కుర్మహే. పూజాద్రవ్య సమృద్ధయో విరచితా పూజాం కథం కుర్మహే. పక్షిత్వం నచ వా కిటిత్వమపి న ప్రాప్తం మయా దుర్లభం. జానే మస్తకమంఘ్రిపల్లవముమా జానే నతేహం విభో. నజ్ఞాతం హి పితామహేన హరిణా తత్వేన తద్రూపిణా. పూజాద్రవ్య సమృద్ధయో విరచితాః పూజాం కథం కుర్మహే. పక్షిత్వం నచ వా కిటిత్వమపి న ప్రాప్తం మయా దుర్లభం. జానే మస్తకమంఘ్రిపల్లవముమా జానే నతేహం విభో. నజ్ఞాతం హి పితామహేన హరిణా తత్వేన తద్రూపిణా. ఇక్కడ విశేషం ఏంటంటే తృతీయ పాదంలో జానే, తర్వాత ఉమాజానే, అద్భుతమైన పదప్రయోగం. సంబోధన ఉమాజానే, హే విభో. ఉమాజానే అంటే ఉమాపతి, హే ప్రభో ఉమాజానే ఉమాపతి. పూజాద్రవ్య సమృద్ధయ, పూజల కోసం ఏర్పాటు చేసిన సమస్త ద్రవ్యాలు కూడా విస్తారంగా విరచితా ఏర్పాటు చేయబడ్డాయి, అన్నీ ఉన్నాయి. కానీ వాటిని ఏం చేయాలి? మీ పాదాలపై కానీ మీ శిరస్సుపై కానీ అలంకరించాలి. పూజాం కథం కుర్మహే, ఎలా చేస్తాను స్వామి, ఎలా చేయగలం మేము? కారణం దుర్లభ్యం పక్షిత్వం వా, పొందశక్యంగా రాని పక్షిత్వం హంసత్వం లభిస్తుందా? కిటిత్వమపి వరాహత్వం కానీ మయా నా చేత నా ప్రాప్తం పొందబడలేదు. అహం నేను తేని యొక్క మస్తకం శిరస్సును అంఘ్రిపల్లవం చిగురుటాకు వంటి పాదమును నజానే తెలుసుకోలేకపోయాను. తద్రూపిణ ఆ హంసరూపం తాల్చినటువంటి అలాగే వరాహరూపం పొందినటువంటి పితామహేన హరిణ బ్రహ్మచేత విష్ణువు చేత కూడా తత్వేన యథార్థంగా నజ్ఞాతం హి తెలుసుకోబడలేదు కదా.
మహాశివరాత్రి నాడు అద్భుతమైన జ్యోతిర్లింగం ఆవిర్భవిస్తుంది కదా. ఆ జ్యోతిర్లింగం ఆద్యంతాలు తెలుసుకోవడానికి బ్రహ్మ విష్ణువులు ప్రయత్నం చేశారట. బ్రహ్మ హంసవాహన హంసరూపంగా ఊర్ధ్వభాగానికి వెళ్ళిపోయాడు. విష్ణువు వరాహ రూపంగా అధోభాగానికి వెళ్ళాడు. కానీ తెలుసుకోలేకపోయారు. అదే ఇక్కడ ఏం చెప్తున్నాడు భక్తుడు, స్వామి నేను పుష్పాలన్నింటినీ సేకరించాను మిమ్మల్ని పూజించడానికి. మీ పాదాలపై పూజిద్దామంటే మీ పాదాలు ఎక్కడో కనపడలేదు. పోనీ మీ శిరస్సుపై అంకరించ అలంకరించుదామంటే మీ శిరస్సు కనప కనపట్లేదు. నేనేమైనా వరాహ రూపిణా? వరాహ రూపంలో వెళ్ళగలనా? మీ యొక్క పాదాలు చూడడానికి ప్రయత్నం చేయగలనా? పోనీ హంసరూపి హంసరూపంలో మీ శిరస్సును చూడడానికి ప్రయత్నించగలనా? వాళ్లే చూడలేకపోయారు. హంసరూపంలో వెళ్ళిన బ్రహ్మదేవుడు చూడలేదు, వరాహ రూపంలో ఉన్న విష్ణువు చూడలేదు. ఆద్యంతాలు నేనెక్కడ చూడగలను స్వామి? ఎంత అద్భుతమైన భావన. ఓ ప్రభు, పూజకు కావలసిన వస్తు సమృద్ధులన్నీ సమకూర్చాను, కానీ ఎలా పూజ చేయగలను స్వామి? పొందశక్యము కాని పక్షిత్వం అంటే హంసత్వం లేదా వరాహత్వం కానీ నేను పొందానా? పొందలేకపోయాను, పొందలేను. నేను మనిషిని గనక. నేను నీ శిరస్సును కానీ చిగురుటాకు చిగురుటాకు వంటి పాదాన్ని కానీ చూడలేకపోయాను. హంసరూపం దాల్చిన బ్రహ్మచేత, వరాహరూపం దాల్చిన విష్ణువు చేత కూడా యథార్థంగా నీ రూపం తెలుసుకోబడలేదు. అందుచేత పక్షిత్వ కిటిత్వాలు పొందినా కూడా లాభం లేదనే భావాన్ని ఇక్కడ ఈ ఎనభై ఆరో శ్లోకంలో చెప్పారు. ఇప్పుడు అనంతర శ్లోకంలో అనంతరం కలిసి అధ్యయనం చేద్దాం. శుభం భవతు. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వర దివ్యానుప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తు.